ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా చాలా బలంగా అనిపిస్తున్న మాట ఏంటంటే, పింఛన్లకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో చాలా అవకతవకలు జరిగాయి. పింఛను ఆ పింఛను అర్హులు కాకపోయినా కూడా, అనర్హులు అయి ఉండి కూడా వాళ్ళు ఏదైతే ముప్పై ఐదేళ్ళు నలభై ఐదేళ్ళు ఉన్న వాళ్ళు కూడా అయితే ఆధార్ కార్డులు ఆధార్ కార్డులో నెంబర్ మార్చి వాళ్ళ ఏజ్కు సంబంధించి ఎక్కువ శాతం ఏజ్ పెంచి అక్కడ పింఛను అందుకుంటున్నారు. సో కాబట్టి ఇలాంటి వారిను పూర్తిగా కూడా విశ్రమించాలి, తీసేయాలి, ఇలాంటి వారికి పింఛను అందకూడదు. ఇది ఒక పెద్ద మోసంగా మోసపూరితంగా జరుగుతుంది. సో కాబట్టి ఎంతే కాదు, ఏదైతే ఇన్ని సంవత్సరాల నుంచి గత ఐదు సంవత్సరాలుగా తీసుకుంటున్న పింఛన్లు ఎవరైతే తీసుకున్నారో అనర్హులు అయి ఉండి కూడా వాళ్ళు మోసపూరితంగా తీసుకున్నారో ఎంత డబ్బులు కూడా కోర్టు కేసు మరి లాగుతామని చెప్పేసి చాలామంది కొంతమంది ఎమ్మెల్యేలు మాట్లాడారు. అదేవిధంగా కొంతమంది టీడీపీకి సంబంధించిన వ్యక్తులు, నాయకులు అందరూ ప్రతి ఒక్కరు కూడా మాట్లాడారు. సో కాబట్టి దీంట్లో భాగంగానే ఈ మధ్యకాలంలో ఒక ఏదైతే చంద్రబాబు నాయుడు కూడా ఒక ఇది చేశాడు. సో కాబట్టి జిల్లాల వారీగా విభజించి అక్కడ ఉన్న మండలాల వారీగా చూసుకుంటూ ఏదైతే సచివాలయాలు ఉంటారో అక్కడ లోకల్గా ఉంటున్నారో వాళ్ళకి సంబంధించి ఏదైతే సర్టిఫికెట్లు కావచ్చు, ఆధార్ కార్డులు కావచ్చు, గతంలో ఎలా ఏ ఏ ఎలాంటి బేసిస్లో వీళ్ళకి పింఛన్ అందింది. సో కాబట్టి ఈ పింఛన్ ద్వారా జనరల్గా వచ్చేసి రియల్గానే ఇలాంటి వీళ్ళకి ఎప్పటి నుంచి దానికి ఏదైతే ఆధార్ కార్డు స్టేట్మెంట్ బయటికి తీసుకొని ఎప్పుడైతే ఈ ఆధార్ కార్డు ఎప్పుడు మార్చారు, గత ఐదు సంవత్సరాలలో ఎప్పుడు మార్చి పింఛన్కి అప్లై చేశారు, లేదా గత పది సంవత్సరాలుగా ఉందా ఏంటి అనేది దాని గురించి పూర్తిగా కూడా ఒకవేళ అన్నీ సక్రమంగా ఉంటే కూడా దాన్ని కొనసాగించడం, లేదంటే కూడా దాంట్లో అవతకలు ఉంటే కూడా డెఫినెట్గా డెఫినెట్గా వచ్చేసి దాన్ని తీసేయడానికి కూడా వెనకాడరని కూడా చెప్తున్నారు. అంతేకాదు వికలాంగులకు సంబంధించి వికలాంగులకు ఆంధ్రప్రదేశ్లో చాలా పెద్ద ఎత్తున చాలా ఎక్కువ డబ్బు ఎక్కువ శాతంలో డబ్బు వస్తుంది కనుక సో కాబట్టి దాంట్లో వికలాంగులు ఏదైనా ఒక చిన్న చేయి నొప్పి ఉన్నా, ఒక కాలు నొప్పి ఉన్నా సో కాబట్టి దాన్ని చూపించి డాక్టర్ల దగ్గరికి పోయి కాస్త డబ్బులు పోసి అక్కడ దొంగ సర్టిఫికెట్లు మరి సృష్టించి కూడా చాలామంది చాలా పెద్ద ఎత్తున దీనికి సంబంధించి ఈ ఐదు సంవత్సరాలు కూడా ఎక్కువ మంది డబ్బులు ఇలా మోసపూరితంగా తీసుకున్నారు. సో కాబట్టి ఇలాంటి వారిని కూడా ఏరివేస్తామనేది కూడా చాలా బలంగా అనిపిస్తున్నమాట కూటమి ప్రభుత్వం నుంచి. సో కాబట్టి ఇదంతా చేయడానికి గతంలో ఏదైతే గతంలో ప్రభుత్వం గతంలో ప్రభుత్వం ఉంది కానీ గత ప్రభుత్వంలో ఇవన్నీ కూడా చూడకుండానే చేసి ఉంటారా అంటే డెఫినెట్గా వచ్చేసి ప్రతి ఒక్కటి కూడా చూసే చేసి ఉంటారు. కానీ దాంట్లో ఏదైనా చిన్న చిన్న లోపాట్లు ఉండొచ్చు, కానీ అయినా కూడా కొంచెం ఏదైతే ప్రజలకు సంబంధించి కూడా చాలా అనుకూలంగా ఏదైతే ప్రజలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి అయితే సంక్షేమ పథకాల ద్వారా ఎంత పెద్ద శాతం రెండు లక్షల అరవై వేల కోట్ల డబ్బులు ఇస్తున్న సమయంలో ఇలాంటి చిన్న చిన్నవి చూడకూడదు అని చెప్పేసి కొంచెం ఏమన్నా వదిలేశారేమో. సో కాబట్టి దాంట్లో భాగంగానే ఇప్పుడు ఈ ఈ పింఛన్లు ఎవరైతే తీసుకుంటారో వీళ్ళందరికీ కూడా థ్రెట్ అనేది వినిపిస్తుంది. సో కాబట్టి జనరల్గా గత ప్రభుత్వాన్ని బ్లేమ్ చేయడానికి లేదు, కానీ కానీ ఏదైతే అప్పట్లో ఉంటున్న రియాలిటీకి, అప్పట్లో అప్పట్లో ఉంటున్న సిస్టానికి, అప్పట్లో ప్రభుత్వంలో ఉన్న పెద్దల ద్వారా దాంట్లో ద్వారా ఏదో కొంతమందికి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకులు కావచ్చు, కొంతమందికి అనుకూలంగా ఉన్న కార్యకర్తలు కావచ్చు, వాళ్ళ మనుషులకు కూడా కొంతమందికి ఏమన్నా ఇచ్చి ఉండొచ్చు సహజంగా. సో కాబట్టి వీళ్ళంటిని వేరు పెడతారా అంటే కూడా డెఫినెట్గా వచ్చేసి వీళ్ళంటిని వేరుతారా లేదో ఇంకొక విషయం, కానీ కానీ ఇలాంటిది ఎప్పుడైతే మొదలు పెడతారో గ్రామాల నుంచే మొదలు పెట్టాల్సింది వస్తుంది కనుక పింఛన్లకు సంబంధించి. సో కాబట్టి కూటమి ప్రభుత్వం కూడా చాలా తీవ్ర వ్యతిరేకత కూడా ఎదుర్కొనేదానికి కూడా అవకాశం ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు నాలుగు వేల నాలుగు వేల నాలుగు వేల రూపాయలు పింఛనీ చేసినప్పుడు, సో కాబట్టి ఇలాంటి ఎవరైతే వాళ్ళు సపోర్ట్ చేసి ఉంటారో ఈ పార్టీకి ఇంత పెద్ద ఎత్తున మెజారిటీ ఇచ్చినప్పటికీ, సో కాబట్టి ఇప్పుడు ఈ పింఛన్ల మీద ఫోకస్ పెట్టి పింఛన్లో ఉంటున్న తీసుకుంటున్న వ్యక్తులను తీసేయడం అనేది కూడా చాలా ఆందోళనకరం చెందుతారు ప్రజలు కూడా. సో కాబట్టి వాళ్ళు ఎవరైనా మోసపూరితగానే వచ్చి ఉండొచ్చు, కానీ వాళ్ళకైతే వాళ్ళైతే కూడా చాలా తీవ్రంగా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. సో కాబట్టి అలాగే పార్టీకి కూడా ఒక రకంగా నష్టం కలిగిస్తుంది అనేది కనిపిస్తుంది జనరల్గా.